ఏపీ క్యాబినెట్కి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో దాదాపు రెండున్నర గంటల పాటు సాగిన మంత్రివర్గ సమావేశంలో నలభై నాలుగు ఎజెండా అంశాలను ఆమోదం అయితే తెలిపారు. సమావేశం ముగిసిన తర్వాత కేబినెట్ నిర్ణయాలు మంత్రి పార్థసారథి మీడియాకు అయితే వివరించారనమాట. పురపాలిక పట్టణాభివృద్ధికి సంబంధించి పురపాలిక పట్టణాభివృద్ధి శాఖలో సమగ్ర నీటి నిర్వహణకు సంబంధించి దాదాపు తొమ్మిది వేల ఐదు వందల కోట్లతో ఐదు వందల ఆరు ప్రాజెక్టులకు పరిపాలనా అనుమతులు అయితే మంత్రివర్గ ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతిలో లోక్ భవన్, అదేవిధంగా అసెంబ్లీ దర్బార్ హాలు, గవర్నర్ కార్యాలయం, రెండు గెస్ట్ హౌస్లు, స్టాఫ్ క్వార్టర్ల నిర్మాణానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సీడ్ యాక్సిస్ రహదారిని పదహారవ జాతీయ రహదారికి అనుసంధానించే పనులకు ఐదు వందల ముప్పై రెండు కోట్ల మేర టెండర్లు పిలిచేందుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది.
ఏం చెప్పట్లేదా? అక్కకు వచ్చాలా వాళ్ళ అక్క అయ్యక్క ఎలాగా?
కుప్పంలో పాలేరు నదిపై చెక్ డ్యాంల నిర్వహణకు పరిపాలన అనుమతులు మంజూరు చేసింది.
అక్కగా నువ్వు చెరిసగం చేసుకోవాలి. అక్క కొద్దిగా నువ్వు కొద్దిగా తాగాలి.
Andhra Pradesh prisons and correctional services ముసాయిదా బిల్లుపై కేబినెట్లో చర్చించారు.
అక్క ఏడుస్తుంది కదా, అక్క కూడా నీలాంటి అమ్మాయే కదా, అక్కకు ఉంచాలి కదా.
ఇక ఎస్బి ఎస్ఐపిబిలో తీసుకున్న పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
నీకు ఎవరు ఏడిపించినా నువ్వు సగం తినాలి, అక్క సగం పెట్టాలి. ఒకరు ఒక గ్లాస్ నువ్వు తాగాలి, ఒక గ్లాస్ అక్కకి ఇవ్వాలి.
రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో ఇరవై ఆరు సంస్థల ఏర్పాటుకు సంబంధించిన ఆమోదం తెలిపిన దాదాపు ఇరవై ఇరవై వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడులకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది.
అక్క నువ్వే తాగేసావు, మరి అక్క ఏం చేస్తుంది చెప్పు? అక్క కూడా కొద్దిగా ఇవ్వు. నువ్వే కదా కొత్తది పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోతుంది, సాయంత్రం వస్తుంది.
వీటి ద్వారా యాభై ఆరు వేల పైచీలకు ఉద్యోగాల కల్పన జరుగుతుందని చెప్పేసి మంత్రి పార్థసారథి తెలిపారు.
అక్క ఏడదా? అలా చెయ్యొద్దా? నువ్వు అసలు ఆడపిల్ల కదా నువ్వు, అలా చెయ్య అలా చెయ్యొచ్చా?
సో ఈ విధంగా కీలక అంశాలకు సంబంధించి ఏపీ క్యాబినెట్లో కీలక నిర్ణయాలు అయితే చేయడం జరిగిందనమాట.
అలా చేయకూడదు, చేయకూడదు అలాగా.
సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.